ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతము ద్వారా శాశ్వత జీవాన్నిచ్చే ఆహారమైనటువంటి తన శరీర రక్తాలు, అంటే నేటి మన క్రైస్తవ జీవిత కేంద్ర బిందువైనటువంటి దివ్య సత్ప్రసాదాన్ని గురించి నాటి శిష్యులకు, ప్రజలకు ఒక అవగాహనను కల్పించడానికి శ్రీకారము చుట్టినటువంటి ప్రభువు వారికి సరి అయినటువంటి అవగాహన కలిగించేటువంటి రీతిలో సరి అయినటువంటి వివరణను వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆయనను వెదుకుకుంటూ వచ్చినటువంటి నేపథ్యములో ప్రభువు చెప్పినటువంటి మాట, అశాశ్వత భోజనమునకై శ్రమింపకుడు. మనము ఈ లోకములో తినేటువంటి భోజనము రకరకాలైనటువంటి రుచులతో తయారు చేసుకుంటాము. నోరూరించేటువంటి రుచులు, ఇష్టమైనటువంటి రుచులు, గుమగుమలాడే సువాసనలతో కూడినటువంటి రుచులతో భోజనాన్ని తయారు చేసుకుని ఆనందముతో ఆరగిస్తూ ఉంటాము. కానీ అవన్నీ కూడా అశాశ్వతము. అంటే ఈరోజు తిన్న అన్నము ఈ రోజుతో సరిపోతూ ఉంటుంది, మళ్ళీ రేపటికి కావాల్సినటువంటి అవసరము ఏర్పడుతూనే ఉంటుంది. ఆ మాటకొస్తే పూర్వకాలంలో ఎక్కువగా ఒక నానుడి చెబుతూ ఉండేవాళ్ళు, కోటి విద్యలు కూటి కొరకే అని. ఒకవేళ కాదు అని నేటి మేధావులు అనుకున్నప్పటికీ కూడా అది మాత్రము అక్షర సత్యము. ఎవరు ఏ పని చేసినా, ఎందుకు చేసినా చివరకు అవసరమైనటువంటిదే మన జానుడు పొట్ట నిండడమే. ఇది గనుక లేదనుకోండి, అసలు ఏ పని చెయ్యము, చెయ్యలేము కూడాను. రకరకాల కారణాలు, అవసరాలు బయటికి కనిపించినప్పటికీ కూడా ప్రాథమిక అవసరము, అత్యంత అవసరము ఏమిటి అంటే భోజనమే. ఆ భోజన సంపాదన లేకపోయినట్లయితే మిగిలినవన్నీ వృధా అవుతూ ఉంటాయి. దానికోసము శ్రమించాలి. మనిషి ప్రారంభము నుంచి శ్రమిస్తూనే ఉన్నాడు ఈ భోజనాన్ని సంపాదించుకోవడానికి. అంతిమంగా కనిపించేటువంటిది భోజనము మాత్రమే కాకపోయినప్పటికీ ఆ సామెతలో చెప్పినట్లు కోటి విద్యలు చివరకు వచ్చేసరికి అక్కడికే చేరుకుంటూ ఉంటాయి. అందుకోసము రకరకాలైనటువంటి శ్రమ మనము ఈ లోకములో చేస్తూ ఉంటాము.
ఈ శ్రమ ద్వారా అనేకమైనటువంటి అంశాలు సంపాదించడానికి భోజనము మాత్రమే కాదు, కానీ దానితో పాటు మనము సంపాదించేటువంటివి చాలానే ఉంటూ ఉన్నాయి. పేరు ప్రతిష్టల కోసము మనము శ్రమిస్తూ ఉంటాము. విజ్ఞానాన్ని సముపార్జించడం కోసము శ్రమిస్తూ ఉంటాము. పది మందిలో గుర్తింపు కోసము కష్టపడుతూ ఉంటాము. మనకు కావాల్సినటువంటిది మన లక్ష్యాన్ని సాధించుకోవడం కోసము అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాము. ఉద్యోగాల కోసము కొంతమంది శ్రమిస్తూ ఉంటారు. తాము స్థాపించిన లేక పనిచేసిన పనిచేసేటువంటి సంస్థలు అభివృద్ధి చెందడానికి రేయింబవళ్ళు కొంతమంది శ్రమిస్తూ ఉంటారు. తాము చేసేటువంటి వ్యాపారాలు వృద్ధి చెందడానికి శ్రమించేవాళ్ళు మరికొంతమంది. సంఘ శ్రేయస్సు కోసము శ్రమించేటువంటి వాళ్ళు ఇంకొంతమంది. మానవ దేశ రక్షణ కోసము శ్రమించేటువంటి వాళ్ళు మరికొంతమంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి అంశాల కోసము మనిషి శ్రమిస్తూనే ఉన్నాడు. అయినా వాటికన్నిటికీ మళ్ళీ మూలము వచ్చేసరికి భోజనమే అవుతూ ఉంటుంది, ఆహారమే అవుతూ ఉంటుంది. మిగిలినవి ఏవి ఉన్నా లేకపోయినా మనకు కడుపుకు కాస్త తిండి మాత్రము అవసరమవుతూ ఉంటుంది. అది లేకపోతే అది తినడం చేత కానప్పుడు మళ్ళీ దానికి ప్రత్యామ్నాయంగా సెలైన్ బాటిల్స్ పెట్టించుకుంటూ ఉంటాము, లేక ఆ జ్యూస్ తాగుతాము, ఇవి త్రాగుతూ ఉంటాము. అవి కూడా ఆహారమే వాస్తవానికి. ఈ సత్యాన్ని గనక మనము గుర్తించగలిగినట్లయితే ఇది లేకపోతే మిగిలినటువంటివన్నీ వృధా అన్నటువంటి విషయము మనకు బోధపడుతూ ఉంటుంది. అయితే ప్రభువు అనే మాట ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. వీటి కోటము వీటి కోసము శ్రమించే కంటే శాశ్వతమైనటువంటి భోజనము కోసము శ్రమించండి అంటున్నారు. మరి ఏ విధమైనటువంటి శ్రమ? మనము ఇప్పటి వరకు అనుకున్నవన్నీ సాధించడానికి దేనికి తగినటువంటి శ్రమ దానికి ఉంటుంది. మరి ఈ శాశ్వతమైన భోజనము ఏమిటి, దానికోసము ఎలా శ్రమించాలి అనేటువంటిది ఆలోచిస్తే ప్రభువే దానికి మార్గాన్ని కూడా చెబుతూ ఉన్నారు. అదేమిటి అంటే, దేవుని క్రియలు చేయడానికి మేము ఏం చెయ్యాలి అని చెప్పి నాటి ప్రజలు ప్రశ్నించినప్పుడు ప్రభువు చెప్పిన మాట, దేవుణ్ణి విశ్వసించండి, ఆయన పంపినటువంటి వ్యక్తిని విశ్వసించండి. అంటే చేయాల్సినటువంటి శ్రమ ఏమిటి అంటే విశ్వసించడము.
విశ్వసించడము శ్రమ ఏ విధముగా అవుతుంది అనుకుంటే, విశ్వసించడం అంటే ఒక మనిషిని మనము విశ్వసిస్తున్నాము అంటే ఆ మనిషి చెప్పినట్లు చేయాల్సి వస్తుంది. ఒక మనిషిని మనము విశ్వసిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నిత్య జీవాన్ని ప్రసాదించేది దేవుడు పంపినటువంటి మనిషి అంటే క్రీస్తు. కాబట్టి ఆయనను విశ్వసించడము అంటే ఆయన మాట వినాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఏమిటి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు అంటే, మానవ జీవితాన్ని ఆపసోపాన పట్టినటువంటి ప్రభువు వివిధ కోణాలలో నుంచి దానిని అవగాహన చేసుకున్నటువంటి ప్రభువు మూడే మూడు మాటల్లో మనకు అందిస్తూ ఉన్నారు. అది ప్రేమ, సేవ, క్షమ. చాలాసార్లు వీటిని గురించి మనము ధ్యానము చేశాము. ప్రభుని బోధనలన్నీ కూడా ఈ మూడు మాటల్లోనే ఇమిడి ఉన్నాయి అనేటువంటిది వాస్తవము. మరి ఆయన చెప్పినట్లు ఆయన ఆజ్ఞలను పాటించాలి అంటే ఆ పాటించడము ఎలాగో కూడా నేర్చుకోవాలి. మనము ఏ శ్రమ చేసినా లేక ఏ పని చేసినప్పటికీ కూడా దానికి తర్ఫీదు అవసరము, నేర్చుకోవాలి. పని నేర్చుకోకుండా ఏది చేయలేము. కాబట్టి ఇక్కడ నేర్చుకునేటువంటి విధానం ఏమిటి ప్రభువే చెబుతూ ఉన్నారు. సాధుశీలుడనని వినమ్ర హృదయుడనని నా నుండి నేర్చుకోండి అని చెప్పంటూ ఉన్నారు. ఈ సాధుత్వము, వినయశీలత అనేటువంటి పనిముట్లు చేతబోనినట్లయితే ఖచ్చితంగా మనము ప్రభువు ఆజ్ఞలను పాటిస్తూ నిత్య జీవానికి శ్రమించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అయితే యూదులు మళ్ళీ అక్కడ మెలిక పెడుతూ ఉన్నారు. నిన్ను ఎందుకు విశ్వసించాలి? నువ్వు ఏ విధముగా మాకు నిత్య జీవాన్ని ఇస్తావో? మా పితరులు భుజించడానికి ఎడారిలో దేవుడు మన్నాను కురిపించారు, మన్నా భోజనమిచ్చారు. మరి ఇప్పుడు నిత్య జీవాన్ని ఇస్తాననేటువంటి నీవు మాకు ఏం భోజనము పెడతావు అని చెప్పి చాలా సూటిగా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అందుకు ప్రభువు వారితో చెప్పినటువంటి సమాధానము, వాస్తవానికి మన్నా భోజనము దేవుడు మీకు పరలోకము నుంచి ఇవ్వలేదు. వినే వాళ్లకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ప్రభువు చెప్పింది వాస్తవము. దేవుడు ఇవ్వలేదు అని చెప్పి ప్రభువు అనడం లేదు, కానీ పరలోకము నుంచి ఇవ్వలేదు అని మాత్రమే చెబుతూ ఉన్నారు. ఎందుకు ఆ భోజనము పరలోకము నుంచి రాలేదు అంటే, వాళ్ళు ఎడారిలో ప్రయాణం చేసేటప్పుడు తినడానికి ఏమీ లేనిటువంటి ఆ తరుణములో, వాళ్ళు ప్రయాణం చేసేటువంటి ఆ సమయంలో అక్కడ వాళ్ళు ఉన్నటువంటి చోటులో టామరిస్క్ అనేటువంటి చెట్లు ఉండేవి.
ఆ ఆకుల నుంచి పొడి రాలి పడుతూ ఉండేది రాత్రిపూట. ప్రొద్దున్నే వాటిని కప్పివేసినటువంటి మంచు పొరలు తొలగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ పొడి వాళ్ళు తినడానికి అవకాశాన్ని కలిగించింది. అంటే దేవుడు సృష్టించినటువంటి ఆ ప్రకృతి నుంచి వారికి ఆహారము లభించేటట్లు, ఆ సమయానికి అక్కడికి వాళ్ళు వచ్చేటట్లు, వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఆహారము వారికి లభ్యమయ్యేటట్లు దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి అది దేవుడిచ్చినటువంటి ఆహారము, కానీ పరలోకము నుంచి పంపినటువంటిది కాదు. ఈ లోకములో ఉన్నటువంటి వనరులనే ఆహారముగా మార్చి వాళ్లకు ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు దేవుడు ఇచ్చేటువంటి ఆహారము పరలోకము నుండి వస్తూ ఉంటుంది. ప్రభువు చెప్పేటువంటి శాశ్వత జీవాన్ని ఇచ్చేటువంటి ఆహారము పరలోకము నుంచి వస్తూ ఉంటుంది. ఏ విధముగా ఇది పరలోకము నుంచి వస్తూ ఉంటుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయము ప్రారంభ వచనాలు గమనించినట్లయితే, ఆదిలో వార్త ఉండెను, ఆ వార్త దేవుని యొద్ద ఉండెను, ఆ వార్త దేవుడై ఉండెను, ఆ వార్త మానవుడై మన మధ్య నివసించెను. కాబట్టి దేవుని వద్ద ఉన్నటువంటి వాక్కు దేవుడే. దేవుడైనటువంటి ఆ వాక్కు ఏమవుతుంది? మళ్ళీ మనిషిగా మన మధ్య జన్మిస్తూ ఉన్నారు. కృపాసత్యములతో కూడినటువంటి ఆయన మహిమను మేము సూచితమే యోహాను గారు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఆయన యందు జీవముండెను, ఆ జీవము మానవులకు వెలుగాయను. కాబట్టి పరలోకము నుంచి వచ్చినటువంటిది లేక పంపబడినటువంటిది ఎవరు అంటే సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు. మరి పరలోకము నుంచి వచ్చినటువంటి ఆయన ఇప్పుడు మనకు ఆహారముగా మారుతూ ఉన్నారు. అందుకే ప్రభువు మళ్ళీ చెబుతూ ఉన్నారు, నేను లోకము జీవించడానికి ఇచ్చేటువంటి ఆహారము నా శరీరమే. పరలోకము నుంచి పంపబడినటువంటి వ్యక్తిగా ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ప్రభువు తనను తాను ఆహారముగా వాళ్లకు అర్పించుకుంటూ ఉన్నారు. అంటే మన్నా భోజనము వాళ్లకు ముందు ఇవ్వబడినటువంటి మన్నా భోజనము కేవలము భౌతికపరమైనటువంటి శక్తిని ఇస్తూ ఉంటుంది. మనము తినేటువంటి భోజనం ఇందాక అనుకున్నాము, కొద్ది కాలము పని చేస్తూ ఉంటుంది, భౌతికపరమైనటువంటి ఈ శక్తిని ఇస్తూ ఉంటుంది, తాత్కాలికమైనటువంటి శక్తిని మన శరీరాలకు ఇస్తూ ఉంటుంది.
కానీ జీవాహారమైనటువంటి క్రీస్తు శరీరము మాత్రము శాశ్వతమైనటువంటి శక్తిని, అంటే మనకు దైవత్వాన్ని ఇస్తూ ఉంటుంది. మానవ దైవ స్వభావాలను ఏకము చేసి ఒక నూతన స్వభావముతో కూడిన మనిషిని తయారు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ జీవము క్రీస్తు ద్వారా మనకు లభించేటువంటి ఈ జీవము, క్రీస్తుని భోజనము చేయడము ద్వారా మనకు లభించేటువంటి ఈ జీవము అశాశ్వతమైనటువంటిది, తాత్కాలికమైనటువంటిది కాదు. కానీ ఇది శాశ్వతమైన జీవాన్ని ఇచ్చేటువంటి ఆహారము. వాళ్ళు భుజించినటువంటి మన్నా ఏమవుతూ ఉంటుంది? శరీరములో కలిసిపోయినప్పుడు శరీరానికి భౌతికపరమైనటువంటి శక్తిని ఇస్తూ ఉంటుంది. కానీ క్రీస్తు శరీరాన్ని మనము భుజించేటప్పుడు, లేక ఎవరెవరైతే భుజిస్తూ ఉంటారో క్రీస్తు వారిలో కలిసిపోవడము ద్వారా వాళ్ళు దైవ స్వభావముతో కూడినటువంటి సజీవ వ్యక్తులుగా జీవిస్తూ ఉన్నారు. ఒకటి దైవ స్వభావముతో కలిసిపోతూ ఉన్నారు. రెండవది శాశ్వత జీవాన్ని కలిగేటువంటి దైవ స్వభావులైన శాశ్వత జీవులుగా వాళ్ళు మారిపోతూ ఉన్నారు. అందుకే ప్రభువు ఈ జీవాహారము కోసము, శాశ్వతమైనటువంటి జీవాన్ని ఇచ్చేటువంటి ఈ జీవాహారము కోసమే శ్రమించండి, దానికోసము పాటుపడండి అని చెప్పి అంటూ ఉన్నారు. దానికోసము పాటుపడాలి అంటే ఇందాక అనుకున్నట్లుగా దేవుని కార్యాలు చేయాలి. మరి దేవుని కార్యాలు చేయాలి అంటే మనము మనుషులము కాబట్టి మనకు భౌతికపరమైనటువంటి శక్తి అవసరమవుతూ ఉంటుంది. అంటే మనము జీవించి ఉండాలి. ఈ లోకంలో బ్రతికుంటేనే మనం దేవుడు చెప్పిన పనులు లేక దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ లోకంలో బ్రతికుండాలి అంటే మనకు ఈ భౌతికపరమైనటువంటి శక్తి అవసరము. ఆ శక్తి రావాలి అంటే మళ్ళీ మనము ఈ భౌతిక భోజనము లేక అశాశ్వతమైనటువంటి ఆహారాన్ని భుజించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ భౌతిక ఆహారము, తాత్కాలికమైనటువంటి ఈ ఆహారము మనము ఈ లోకములో జీవించడానికి శక్తిని ఇస్తుంది. కాబట్టి ఆ శక్తి మనము శాశ్వతమైనటువంటి శక్తిని, జీవాన్ని సంపాదించుకోవడానికి పునాది కావాలి. భౌతిక పరంగా మనలో ఉన్నటువంటి ఈ జీవము శాశ్వతమైనటువంటి జీవాన్ని మనము పొందడానికి ఒక పునాది కావాలి, మూలము కావాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఈ లోకపరమైనటువంటి తన శరీరాన్ని ఆహారంగా ఇస్తూ ఉన్నారు. ఏదో అద్భుతమైనటువంటి ఆహారము కాదు, కానీ మానవ శరీరాన్నే ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నారు.
మనము జంతువుల శరీరాలను తింటూ ఉంటాము, జంతువులను భుజిస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు దేవుడు దైవ జీవముతో కూడినటువంటి మానవ శరీరమైన యేసు శరీరాన్ని ఇక్కడ భోజనంగా ఇస్తూ ఉన్నారు. అంటే మన భౌతిక జీవము అమరమైనటువంటిదిగా మలచబడాలి. నాశనమయ్యేటువంటి ఈ శరీరము అవ అమరమైనటువంటి శరీరముగా మారాలి. అశాశ్వతమైనటువంటి ఈ జీవము ఇది మనలో ఉండగానే దీన్ని అమరమైనటువంటిదిగా చేయాలి. కాబట్టి ఇది పూర్తిగా నాశనము కావడము కాదు, కానీ దీనినే శాశ్వతమైనటువంటి దానిగా మలచడము కోసము క్రీస్తు అశాశ్వతమైన భౌతికమైన ఈ శరీరాన్ని ఎన్నుకుంటూ ఉన్నారు. అందుకే ఆయన శరీరధారి అయి ఒక మనిషిగా జీవించారు, ఒక మనిషిగా బాధపడ్డారు, ఒక మనిషిగా మరణిస్తూ ఉన్నారు. కానీ ఆ మానవ దేహములో దైవజీవము ఉంది కాబట్టి, ఆ మానవ దేహములో దైవ స్వభావము ఉంది కాబట్టి మరణాన్ని జయించి ఆయన మరలా లేస్తూ ఉన్నారు. ఇదే మన జీవానికి మూలము, మూల కారణము, పునాది అవుతూ ఉంటుంది. దీనిని ఆసరా చేసుకునే అశాశ్వతముగా ఈ లోకములో జీవించే మనము దైవ స్వభావులముగా మారి దైవత్వాన్ని ఆపాదించుకొని దైవజీవము కలిగినటువంటి వ్యక్తులుగా ఈ జీవాన్ని శాశ్వతం చేసుకోవాలి. దానికోసమే శ్రమించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ లోకపరమైనటువంటి సౌకర్యాల కోసము మనము శ్రమించడము తప్పు కాదు, వాటి కోసము శ్రమించాలి, సంపదల కోసము శ్రమించాలి, అవసరమైనటువంటి వాటన్నిటినీ శ్రమించాలి. కానీ అవి మనలో దైవ జీవాన్ని నింపడానికి దోహదకారులు కావాలి, లేక ఆలంబన కావాలి. మనలను క్రీస్తు స్వభావముతో ఏకం చేయడానికి అవి ఆలంబన కావాలి. ఆ శక్తితోటే క్రీస్తు మాదిరిగా జీవించడానికి, క్రీస్తు ఆలోచనలతో జీవించడానికి, క్రీస్తు స్వభావముతో జీవించడానికి అవి మనకు తోడ్పడతాయి. కాబట్టి మొదట మనము వాటి కోసము శ్రమించినప్పుడు వాటినే పునాదులుగా చేసుకుని ఈ దైవజీవమైనటువంటి క్రీస్తును మనము ఆపాదించుకోగలిగిన వాళ్ళం అవుతాము. క్రీస్తును పొందడానికి అవి మనకు దోహదపడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ క్రీస్తు దైవ స్వభావముతో ఏకమవుతూ ఉంటామో అప్పుడు క్రీస్తు మాదిరిగా పనులు చేయాల్సి ఉంటుంది. క్రీస్తు జీవించినప్పుడు ఎక్కడకు వెళ్ళినా సరే అక్కడ మనకు జీవము కనిపిస్తూ ఉంటుంది.
మూగవారు మాట్లాడారు, చెవిటివారు విన్నారు, కుంటివారు నడిచారు, అనారోగ్యవంతులు స్వస్థలవుతూ ఉన్నారు, మృతులు జీవితులు అవుతూ ఉన్నారు. క్రీస్తు ఎక్కడికి వెళితే ఈ జీవము అక్కడ ఉంటుంది. మరి అదే దైవ స్వభావముతో ఏకమై క్రీస్తును ధరించేటువంటి మనము చిన్నప్పగారు అన్నట్లుగా ఎక్కడి నుంచి జీవించేది నేను కాదు, నాలో ఉన్నటువంటి క్రీస్తే జీవిస్తున్నారు అని చెప్పినప్పుడు ఆ క్రీస్తుగా మనము బయటికి వెళ్ళినప్పుడు మనతో పాటు అదే జీవము పొంగి పొరలి ప్రవహించాలి. మనము ఎక్కడ ఉంటే అక్కడ ఆ క్రీస్తు జీవం ఉండాలి. మరియ తల్లి ఎలిజబెతమ్మ దగ్గరకు వెళ్ళినప్పుడు ఏ విధముగా అయితే అక్కడ జీవము కలుగుతూ ఉంటుందో, ఏ విధముగా అక్కడ సంతోషము, ఆనందము, దైవ జీవము అక్కడ ఎలిజబెతమ్మకు ఆమె గర్భములో ఉన్నటువంటి శిశువుకు పొందిందో, అలాగే మనము ఎక్కడ ఉంటే అక్కడ ఆనందము ఉండాలి. మనము ఎక్కడ ఉంటే అక్కడ సంతోషము ఉండాలి. మనము ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి. మనము ఎక్కడ ఉంటే అక్కడ నీతి, న్యాయము, ధర్మము తాండవిస్తూ ఉండాలి. అదే మనలో శాశ్వత జీవము ఉంది అనడానికి తార్కాణమవుతూ ఉంటుంది. లేకపోతే మనము వినాశకారులుగా మారుతూ ఉంటాము. అడుగు పెట్టిన చోట అంతా మటాష్ అయిపోతూ ఉంటుంది. మనము ఉన్నటువంటి చోటు అన్ని అనర్థాలే జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే మనలో ఆ దైవ జీవము లోపించుతూ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఇహలోకపరమైనటువంటి ఈ భౌతికపరమైనటువంటి ఆహారము, జీవము అన్నీ కూడా ఈ శాశ్వతమైనటువంటి జీవముగా మలచుకునే నేపథ్యములో అందుకు కావాల్సినటువంటి కృషి మనము చేయాలి, శ్రమను మనము చేయాలి. అందుకే దైవ కార్యాలు చేయాలి. మరో క్రీస్తులా మనము జీవించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మన సన్నిధి ఇప్పటి వరకు అనుకున్నట్లు శాంతిని ఇచ్చేటువంటిదిగా, పది మందికి ఆనందాన్ని పంచిపెట్టేటువంటిదిగా, పది మందికి తృప్తికరమైనటువంటి జీవితముగా మనము జీవించగలగాలి. అప్పుడు ఈ లోక జీవితము యహలోక అశాశ్వతమైన ఆహారముచే పోషించబడినటువంటి ఈ లోక జీవితము ఒక వాహనముగా మనకు మారిపోతూ ఉంటుంది. వాహనముగా మారి మన జీవితాలను, మన శరీరాన్ని, మన ఆత్మను కూడా శాశ్వతమైనటువంటి జీవములోనికి ఆనాడు ఏలీ ప్రవక్తన నిప్పురథము ఏ విధముగా అయితే పరలోకానికి తీసుకుని వెళ్ళగలిగిందో, ఇప్పుడు మన శరీరము, మన జీవితమే ఒక నిప్పురథముగా మారిపోయి మనలను పరలోకానికి, మోక్షానికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది.
దానికోసము మనము అహర్నిశలు కృషి చేయాల్సి ఉంది. కాబట్టి ఈ శ్రమలో, ఈ నేపథ్యములో మనకు అవసరమైనటువంటి వరానుగ్రహాలను దయచేయమని, మరో క్రీస్తులా ఎక్కడకు వెళ్ళినా మనము జీవాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని మాత్రమే పంచిపెట్టేటువంటి దైవ మానవ స్వభావులమైనటువంటి వ్యక్తులుగా మారడానికి మనము చేసేటువంటి ఈ శ్రమ కృషిలో అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున.